హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు మొత్తం అన్ని బట్టలన్నీ నానబెట్టేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఉతకాలి. ఆల్రెడీ పొద్దున్న రగ్గులో ఉతికేసి ఆరబెట్టేశాను. అండ్ చూసారు కదా ఈ పాక, మా వంట పాక అనమాట. ఎంత చండాలంగా ఉందో అసలు. మొత్తం ఇక్కడ అన్ని కర్రలు ఉన్నాయి కదా, అవన్నీ తీస్తాను. ఇప్పుడు ఇది పేడతో అలకాలన్నమాట. ఇప్పుడు వచ్చి గిన్నెలు కూడా తోమలేదు, గిన్నెలన్నీ అలానే ఉన్నాయి. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయన్నమాట. ప్రెజెంట్ ఇంటి దగ్గర అయితే నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇప్పుడు నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. ఇంకా ఈరోజు అయితే ఇల్లు మొత్తం కడగాలి, లోపలంతా 3 గదులు కూడా కడగాలన్నమాట. నిన్న దేవుడి గది కడిగేసి క్లీన్ చేస్తాను. పొయ్యి మీద అయితే బియ్యం కడిగి పెట్టేస్తాను అనమాట. ఇప్పటికొచ్చి వంట కూడా అవ్వలేదు అసలు, నేను బ్రష్ కూడా చేయలేదు. ఇంకా అందాక తాగడానికి వచ్చేసి అంబలైతే చేశాను. ఇది తాగేసి ఇప్పుడు పనులు స్టార్ట్ చేయాలి. ఈ గది, ఈ గది మొత్తం వరండా అంతా కడగాలి. చూడండి ఎలా అయిపోయిందో. చూడండి, ఆ ఇల్లంతా శుభ్రం చేశాను, పెద్ద ఇల్లంతా. నా ఇల్లు శుభ్రం చేసుకోలేదన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చి ఏం పని అవ్వలేదు. చూసారు, ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి, మొత్తం గలీజ్గా ఉంది. చూసి అసహించుకోకండి, ఎందుకంటే ఇది మొత్తం ఇప్పుడు శుభ్రం చేయాలి. నా ఇదంతా ఎలా ఉందో చూడండి. ఇంట్లో అందరి బట్టలు ఇప్పుడు నానబెట్టాను. నిన్న మొన్న అయితే రగ్గులన్నీ ఉతికేసామన్నమాట. కానీ నా రగ్గులు, నా బట్టలు, మా బట్టలు, ఇప్పుడు మా అత్తమామల బట్టలు అవన్నీ ఇప్పుడు ఉతకాలి. సో ఇప్పుడు చాలా పనే ఉంది. వీడియో మొత్తం చూడండి, మీకైతే నచ్చిద్దే అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, నేనైతే పొయ్యి అది క్లీన్ చేసిన తర్వాత మట్టి కోసం అనేసి పొలం దగ్గరికి అయితే వస్తున్నాను అనమాట. ఇవన్నీ టమాటా మొక్కలు వేసారు మా వాళ్ళే. ఈ పొలం వచ్చి ఒక 3 మళ్ళు అయితే దున్నించి టమాటాలు వేరుశనగలు అయితే వేసారు. అండ్ ఈ అరటి మొక్కలు కూడా మావే. ఈ అరటి మొక్కల దగ్గరే చీపుర్లు అవన్నీ కూడా వేసామన్నమాట. ఇంకా నేనైతే మట్టి తవ్వడానికి లాస్య నేను ఇద్దరం అయితే వచ్చాము. లాస్య వీడియో తీస్తుంది, దానికి డైరెక్షన్ చెప్తున్నాను అనమాట, ఇలా తీయ అలా తీయ అనేసి.
లైట్గా కనిపిస్తున్నావు.
ఇంకా అది వచ్చేసి గట్టు మీద నిలబడి తీస్తుంది, నేను వచ్చేసి మట్టి తవ్వుకుంటున్నాను అనమాట.
కింద కొంచాలా? కనిపిస్తున్నావు, కనిపిస్తుంది. కానీ మొక్క.
ఈ మట్టి ఎందుకనేసి అంటే పొయ్యి పగిలిపోయింది, మట్టి పొయ్యిలు రెండు ఉన్నాయి కదా, ఆ పగిలిపోయిన మట్టి పొయ్యికి పేడ కలిపి దీంతో పాటు అలకడానికి అనమాట. అందుకోసం ఈ మట్టి కోసం అయితే వచ్చాను. ఇంకా మట్టి తెచ్చి పొయ్యి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా పప్పు పెట్టాను కదా, పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. మా ఆయన వాళ్ళు వచ్చేసి కర్రల కోసం అనేసి కొండ మీదకైతే వెళ్ళారు. మా ఆయనతో పాటు ఇంకో బయట వాళ్ళని ఒక ఇద్దరిని పెట్టుకున్నారనమాట. వాళ్ళకైతే భోజనం వండాలి అనేసి అంటే వాళ్ళ కోసం అనేసి ఇటు వంట కూడా చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ అన్నం వండేసాను కదా ఇందాకే, ఇంకా ఇప్పుడైతే పప్పు చారు చేద్దాం అనేసి ఇదే ఫాస్ట్గా అవుద్దని పప్పు చారే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ పప్పు ఉడికిపోయిన తర్వాత వంకాయ ఒక 2 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసి మరగబెట్టేసాను అనమాట. మళ్ళీ ఇంకా పొయ్యి దగ్గరికి వచ్చి మా తమ్ముడైతే మా ఊరు నుండి అంటే మా తమ్ముడు వాళ్ళ ఊరు నుండి తెచ్చాడనమాట పేడ. ఇక్కడ ఏంటంటే విలేజెస్లో పండగప్పుడు పేడ దొరకడం చాలా కష్టం అసలు. ఎందుకంటే ఆ టైంలో అందరికీ అవసరం కాబట్టి అర్ధరాత్రి 1 గంట నుండే తీసుకెళ్ళిపోతారనమాట. ఇక్కడైతే ఆవులు పెంచుకునే వాళ్ళు చాలా మందే ఉంటారు, కానీ వాళ్ళు కూడా పండగ టైంలో ఇవ్వరు. ఎందుకంటే ఆ పేడనే వాళ్ళ పొలాలకి వేసుకోవడానికి, ప్లస్ ఇలా మాటి మాటికి వచ్చి తీసుకెళ్ళిపోతుంటారని వాళ్ళు కూడా విసుక్కుంటారనమాట, ఇవ్వరు. అలా అని చెప్పి 1 గంట 2 గంటలకే వెళ్ళి తీసుకొచ్చేస్తుంటారు పేడ అయితే. ఇంక మా ఊర్లో అయితే అస్సలకే దొరకదని చెప్పి నేను మా తమ్ముడు వాళ్ళ ఊరు నుండి తెప్పించాను అనమాట. మా అమ్మ తెచ్చి ఉంటే అది కొంచెం అడిగి తేరా అని చెప్పి తెప్పించాను. ఇంకా ఆ పేడతో అయితే పొయ్యి అలుకుతున్నాను.
ఇంకా రెండు పొయ్యిలు కూడా అలికేలోపు ఈ చారు అయితే మరిగిపోయింది. నేను పెట్టేసి వెళ్ళిపోయాను కదా. ఇప్పుడైతే తాళం పెడుతున్నాను అనమాట. తాళం పెట్టిన తర్వాత అయితే కర్రలు మోసే వాళ్ళకి క్యారేజ్ అయితే కడుతున్నాను. చెప్పాను కదా మా ఆయనతో ఇంకో ఇద్దరికి చెప్పారనేసి మోయడానికి, ఇంకా ముగ్గురికి కలిపి క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. మేము ఇంతకు ముందు కొత్త తోట చేస్తామని చెప్పాను కదా, అక్కడ నుండి మోసుకురావాలి. చాలా దూరం, చాలా ఎత్తులో ఉంటుంది కొండ పైన కాబట్టి. పాపం మా ఆయన ఇటు ఇంటి పని ఇటు బయట పని చేసుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఏం చేస్తాం, ఇంకా తప్పదంతే. ఇంకా చారు తాళం పెట్టిన తర్వాత క్యారేజ్ కట్టేసి మా తమ్ముడి చేత అయితే పంపించేశాను. ఇంకా బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంచుమించు ఇప్పుడు నానబెట్టిందే 3 టబ్బుల బట్టలు నానబెట్టాను. ఇంకా నానబెట్టాల్సినవి ఇంకో 2 టబ్బులు ఉన్నాయి. ఇవన్నీ ఉతకడానికి నా నడుము పడిపోద్ది. ఇంకా ఉతికినవి అప్పటికప్పుడు జాడించేసి ఆరబెట్టేస్తున్నాను. ఎందుకంటే మొత్తం ఉతికి ఆరబెట్టడానికి సాయంత్రం అయిపోద్ది, కొన్ని బట్టలు కూడా ఆరవనేసి ఇంకా ఉతకాల్సినవి అయితే ఉతుకుతూనే ఉన్నాను అనమాట. ఇవన్నీ ఉతకడానికి ఎంత టైం పట్టుద్దో కూడా తెలీదు. డోర్ కర్టన్స్, తలగడలు, దుప్పట్లు ఇలా చిన్న చిన్న ఉంటాయి కదా, టవల్స్, ఇలాంటివి ఎక్కువ. అండ్ దాంతోపాటు మా లాస్య బట్టలు. సో నా బట్టలు అయితే చాలా రోజులు అవుతుంది ఉతుక్కోవడమే మానేసాను. అంటే ఎక్కువ జర్నీలు అవ్వడం బట్టి రోజుకు ఒక డ్రెస్ మారుస్తూ ఉంటాను. అప్పటికప్పుడు ఉతుక్కోవడానికి అవ్వదు, ఇంకా అలా స్టాక్ చేస్తుంటాను అనమాట. అందువల్ల ఎక్కువ బట్టలు అయిపోతుంటాయి. నాకు తెలుసు మీరు ఖచ్చితంగా కామెంట్స్లో అడుగుతారు, అదేంటక్క నువ్వు ఒక్కదానివే చేస్తున్నావు, ఇంకా ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా చెయ్యరా అనేసి. మా అత్త వచ్చేసి ఊరు వెళ్ళిపోయింది అనమాట. మా తోటికోడలు వచ్చేసి పండగ కదా అని వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇంకా ఉన్నది నేనే. నాకైతే ఎప్పటికీ తప్పదులేండి, ఎవరున్నా లేకపోయినా నాకు పనులు మాత్రం తప్పదు. నేను తప్పించుకోవడానికి కూడా అవ్వదు. మిగతా వాళ్ళైనా తప్పించుకోవడానికి ఉంటుందేమో కానీ నాకు మాత్రం తప్పదు. ఎందుకంటే నేను ఆలోచిస్తాను అనమాట. ఇది ఎందుకంటే నా ఇల్లు, నా పనులు నేను చేసుకోవాలి. ఎవరు చేసినా చేయకపోయినా ఇది నా బాధ్యత, ఇది నా పని, ఈ పని నేను చేసుకుంటాను, మిగతా పని వదిలేస్తాను అన్న ఇది నాకు ఉండదన్నమాట. కాబట్టి నాకు పనులన్నీ కనిపిస్తూనే ఉంటాయి. నేను చెప్పాను కదా, నాకు తప్పించుకోవడానికి నేను తప్పించుకోలేను అనమాట. ఎందుకంటే ఇది నా పని, నా ఇల్లు, నేను చేసుకుంటున్నాను అంతే. అందువల్ల ఎంత చిరాకు వచ్చినా, కోపం వచ్చినా, ఓపిక పట్టినా ఇంకా చేసుకోవడం అయితే తప్పదు కాబట్టి ఇంకా చేసుకుంటాను నేనైతే. ఇలా ఎన్నాళ్ళో లేదులేండి. నేను మీకు తెలుసు కదా నా డ్రీమ్ హోమ్, నా డ్రీమ్ హోమ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇలానే ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత సంగతి ఆ తర్వాత చూద్దాం, అప్పుడు ఎలా ఉంటే అలా. అన్నీ మనం అనుకున్నట్టు అవ్వవు కదా, కొన్ని కొన్నిసార్లు అటుది ఇటు కావచ్చు, ఇటుది అటు కావచ్చు. ఏమో 6 ఇయర్స్ నుండి ఉమ్మడి కుటుంబంలో కలిసే ఉంటుంది కాబట్టి కొంచెం ఉంటుంది మనసులో, కానీ బయట కానీ చిన్న చిన్నవి. సో అలాంటివన్నీ భరించుకుంటూ ఓపిక పడుతూ సర్దుకుంటూ ఇప్పటి వరకు వచ్చాను. ఇంకా నాకు ఓపిక నశించినట్టే అని చెప్పాలి. ఎందుకంటే అన్ని రోజులు అందరూ కలిసి ఉండాలని ఏం లేదు కదా. నేనైతే ఒకటే నమ్ముతానండి, ఏంటనేసి అంటే దూరంగా ఉంటేనే బంధాలు బలపడతాయి అనేది నేను గట్టిగా నమ్ముతాను. ఇది మాత్రం కరెక్ట్ అండి. ఎందుకంటే మన సొంత వాళ్ళతోనైనా సరే దగ్గరగా ఉంటే ఏదో ఒక చిన్న విషయంలో ఏదో విధంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయినా వస్తూనే ఉంటాయి. అవన్నీ చాలానే చూశాను. ఇంకా ఎందుకో అనిపిస్తుంది నాకు కూడా ఇంకా నా వల్ల కాదు అనేసి. ఈ చిన్నవి కాస్త ముదిరి ముదిరి పెద్దవి అవ్వకుండా ఉండాలనే నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి ఆ దేవుడి దయ వల్ల, మీ బ్లెస్సింగ్స్ వల్ల నేను అనుకున్న ఇల్లు తొందరగా అవుతాయి. ఈ గొడవలకి దూరంగా మనుషులకి మనసులకి దగ్గరగా ఉండాలనేసి అయితే నేను అనుకుంటున్నాను అనమాట. అదే చెప్పాను కదా, దూరంగా ఉంటేనే బంధాలు బలపడతాయి, దగ్గరగా ఉంటే ఏదో ఒక విధంగా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అయినా ఒక తల్లికి పుట్టిన పిల్లలే ఒకలా ఉండరు. అలాంటిది బయట నుండి ఎక్కడెక్కడ నుండో వస్తారు. 4 ప్రాంతాల నుండి, 4 ఫ్యామిలీల నుండి, 4 ఇళ్ళ నుండి వచ్చే వాళ్ళు ఒక్క దగ్గరే కలిసి ఉండడం అంటే కొంచెం గొప్ప విషయమే కదా, గొప్ప విషయమేనండి. సరే, ఇంకా ఈ టాపిక్ ఆపేద్దాం. ఇంకా మొన్న మేము కూరగాయల తోటకెళ్ళినప్పుడు స్వీట్ పొటాటోస్ తెచ్చాం కదండి. మేమైతే తీయదుంపలు అనేసి అంటాము, మీరైతే స్వీట్ పొటాటో అంటారు. ఇంకా అవైతే ఉన్నాయన్నమాట. బాగా ఆకలిస్తుంది, పైగా ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి దుంపలు అయితే. ఇంకా అలా అని చెప్పి మా తమ్ముడికి ఏమొచ్చి పొయ్యి మీద పెట్టమంటే వాడు వచ్చేసి కడిగేసి పెడుతున్నాడు అనమాట. మీ సొంత తమ్ముడు అక్క అనేసి అడుగుతున్నారు. అవునండి, మా సొంత తమ్ముడే. ఆ తర్వాత అనమాట నాకు వాడికి 1 ఇయర్ గ్యాప్, మేమిద్దరమే. ఇంకా టైం వచ్చేసి 4:30 అలా అయిపోతుంది. మా ఆయన వాళ్ళు వచ్చే టైం కూడా అయిందని మా తమ్ముడు వచ్చేసి వేడి నీళ్ళు కూడా పెట్టేశాడు స్నానానికి. నేను వచ్చేసి ఇంకా పేడ కూడా కొంచెం ఎక్కువ తెచ్చాడు కదా అని మట్టి నేలంతా కూడా కల్లాపైతే చల్లేస్తున్నాను అనమాట. ఇంకా పండక్కి మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అయితే పొద్దున్నుండి పిచ్చి పిచ్చిగా ఉంది, తల కూడా దువ్వలేదు పాపం, స్నానం చేయించలేదు, తల దువ్వలేదు. ఏమో నాకు ఏదైనా ఎక్కువ పనులు ఉంటే వేరే దాని మీద అసలు ఉండదన్నమాట. దాన్ని అసలు పట్టించుకోవడమే మానేశాను. ఇంకేదో కల్లాపేసిన తర్వాత నాకు వచ్చిన పిచ్చి పిచ్చి ముగ్గులు అయితే పెట్టేశాను. నాకు ఏంటో అన్ని దాని మీద ఇంట్రెస్ట్ కొంచెం టచ్ ఉంది, కానీ ముగ్గులు అనేసరికి రావు. ఏమో దీనికి కూడా ప్యాషన్ అనేది ఉండాలేమో, అది ఉండుంటే వచ్చినేమో నాకు కూడా. పెట్టడం ఇష్టమే కానీ రాదనమాట. అంటే చిన్నప్పటి నుండి అంత ఇదిగా లేను కదా, అందువల్లేమో అనుకుంటున్నా. ఏదో నాకు వచ్చిన పిచ్చి పిచ్చి ముగ్గులు అయితే పెట్టేశాను. ఇవన్నీ చేసేసరికి ఆల్మోస్ట్ 4:30 అలా అయిపోయింది. ఇంకా ఆ టైంలోనైతే మా ఇంటికి రావాల్సిన అతిథులు అయితే వచ్చేసారనమాట.
చెప్పాను కదా మా అత్త ఊరెళ్ళింది అనేసి, మొన్న వెళ్ళింది, ఇంకా ఇవాళ అయితే వచ్చిందనమాట. ఇంకా మా అత్తతో పాటు మా తోటికోడలు వాళ్ళు కూడా వచ్చారు. ఈ గచ్చులు అవి పూర్తిగా వాటర్తో ఫుల్గా కడిగేద్దాం అనేసి అనుకున్నాను, కానీ ఇప్పటికే చాలా టైం అయిపోయిందని నార్మల్గా మాప్ అయితే ఎట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ రేపు కడుగుతాను మొత్తం కూడా ఇల్లంతా కూడా అని చెప్పి ఇంకా మాప్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే చాలా చండాలంగా అయిపోయింది. ఇంక ఇవన్నీ చేసేసరికి సాయంత్రం అయిపోయింది, వంట కూడా అయిపోయింది. నాకైతే ఒక పార్సల్ అయితే వచ్చిందనమాట, రావు గారి పికిల్స్ అనేసి రాజమండ్రి నుండి. పికిల్స్ అయితే చాలా బాగుందండి. బాగా అలసిపోయినాను కదా, ఇంకా వేడి వేడి అన్నం వడ్డించుకొని వచ్చి అయితే పికిల్స్తో అన్నం అయితే కలుపుకొని తినేసాను అనమాట. ఇంకా పొద్దంతా అలసిపోయి ఉన్నాను కదా, వేడి వేడిగా అన్నం తింటుంటే భలే అనిపించింది. అండ్ పికిల్స్ కూడా చాలా బాగున్నాయి. వాళ్ళు రీసెంట్గా స్టార్ట్ చేశారు రావు గారి పికిల్స్ అనేసి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా అదే, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.